హాయ్ ఫ్రెండ్స్, స్వాగతం మా ఛానల్కి. మీరు ఈ వీడియో చూస్తున్నారంటే ఖచ్చితంగా సమాజంలో న్యాయం కోసం పోరాడే విషయాలపై ఆసక్తి ఉన్నవారే ఉంటారు. నీవు కొత్త సబ్స్క్రైబర్ అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ నొక్కి బెల్ ఐకాన్ని ఆన్ చేయండి. ఎందుకంటే ఇలాంటి ఆసక్తికరమైన, సమాచారపూరితమైన వీడియోలు మీరు మిస్ అవ్వకూడదు. నీవు రెగ్యులర్ వీక్షకుడు అయితే నీకు స్పెషల్ thanks. మీ సపోర్ట్తోనే మేము ఇక్కడ ఉన్నాం. ఈరోజు మనం మాట్లాడబోయే టాపిక్ ఏంటంటే జనసేన పార్టీ శ్రీకాకుళం మత్స్యకార సముదాయాల కోసం చేసిన న్యాయపరమైన పోరాటాలు, ముఖ్యంగా తిత్లీ తుఫాను సమయంలో వారికి అందించిన సహాయం గురించి. ఇది కేవలం ఒక సామాజిక సేవ కథ కాదు. ఇది సమాజంలోని బలహీన వర్గాల కోసం ఒక రాజకీయ పార్టీ ఎలా నిలబడింది, ఎలా పోరాడింది అనే స్ఫూర్తిదాయక కథ. శ్రీకాకుళం ఆంధ్రప్రదేశ్లోని ఒక అందమైన సముద్ర తీర జిల్లా. ఈ జిల్లా తీరంలో ఉన్న మత్స్యకార సముదాయాలు సముద్రంపై ఆధారపడి జీవిస్తాయి. వారి జీవనోపాధి, వారి కలలు, వారి కష్టాలు అన్నీ సముద్రంతో ముడిపడి ఉంటాయి. కాని ఈ సముదాయాలు తరచూ సహజ విపత్తుల బారిన పడుతుంటాయి. ముఖ్యంగా తుఫానులు వంటి వాటి వల్ల వారి జీవితాలు అతలాకుతలం అవుతాయి. అలాంటి ఒక భయంకరమైన తుఫాను గురించి మనం ఈరోజు మాట్లాడబోతున్నాం. అదే తిత్లీ తుఫాను. రెండు వేల పద్దెనిమిది సంవత్సరం అక్టోబర్ నెలలో తిత్లీ తుఫాను శ్రీకాకుళం జిల్లాను తాకింది. ఈ తుఫాను ఒక సాధారణ వాతావరణ మార్పు కాదు, ఒక విధ్వంసకర శక్తి. గంటకు నూట అరవై కిలోమీటర్ల వేగంతో ఆగిసలాడిన ఈ తుఫాను శ్రీకాకుళం జిల్లాలోని జీవనోపాధులను, ఇళ్లను, ఆశలను కొట్టుకుపోయింది. మత్స్యకార సముదాయాలు ఈ తుఫాను బారిన పడి తీవ్రంగా నష్టపోయాయి. వారి పడవలు ధ్వంసమయ్యాయి, చేపలు పట్టే వలలు చిరిగిపోయాయి, ఇళ్లు కూలిపోయాయి. ఒక్కసారిగా వారి జీవనోపాధి అంతా కనుమరుగైంది. ఇలాంటి కష్ట సమయంలో జనసేన పార్టీ ఒక ఆశాకిరణంలా ముందుకొచ్చింది. జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఈ సమస్యను తమ హృదయానికి దగ్గరగా తీసుకున్నారు. ఆయన శ్రీకాకుళం జిల్లాలోని తుఫాను బాధిత ప్రాంతాలను స్వయంగా సందర్శించారు. అక్కుపల్లి గ్రామంలో బాధితులతో మాట్లాడారు. వారి బాధలను విన్నారు, వారి కష్టాలను అర్థం చేసుకున్నారు. ఇది కేవలం ఒక రాజకీయ నాయకుడు చేసే సందర్శన కాదు. ఇది ఒక నిజమైన నాయకుడు ప్రజలతో కలిసి నిలబడిన సంఘటన. జనసేన పార్టీ ఈ సమస్యను ఎలా ఎదుర్కొంది? మొదటగా వారు రిలీఫ్ క్యాంపులను ఏర్పాటు చేశారు. ఈ క్యాంపులలో బాధితులకు ఆహారం, నీరు, వైద్య సౌకర్యాలు అందించారు. కానీ జనసేన ఇక్కడితో ఆగలేదు. వారు ప్రభుత్వం నుండి సరైన సహాయం అందేలా ఒత్తిడి చేశారు. పవన్ కళ్యాణ్ గారు స్వయంగా ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు. ఆయన ట్విట్టర్ వంటి సోషల్ మీడియా వేదికల ద్వారా తుఫాను వల్ల జరిగిన నష్టాన్ని ప్రపంచానికి తెలియజేశారు. ఆయన ఇలా అన్నారు: శ్రీకాకుళంలో జరిగిన ఈ విధ్వంసం గురించి ప్రపంచం తెలుసుకోవాలి. ఇక్కడి గ్రామాలు, మత్స్యకారుల జీవనోపాధి తీవ్రంగా దెబ్బతిన్నాయి. ఇక్కడ ఒక విషయం గమనించండి ఫ్రెండ్స్, జనసేన ఈ సమస్యను రాజకీయ లబ్ధి కోసం ఉపయోగించుకోలేదు. పవన్ కళ్యాణ్ గారు స్పష్టంగా చెప్పారు, ఈ సమయంలో రాజకీయ లాభాల కోసం ఎవరూ ప్రయత్నించకూడదు. మనం చేయాల్సింది శ్రీకాకుళం ప్రజలను ఆదుకోవడం. ఈ మాటలు ఆయన నిజాయితీని, మానవత్వాన్ని చూపిస్తాయి. జనసేన కేవలం రిలీఫ్ క్యాంపులు ఏర్పాటు చేయడంతో ఆగలేదు.
వారు ఈ సమస్యను పరిష్కరించడానికి దీర్ఘకాలిక పరిష్కారాలపై కూడా దృష్టి పెట్టారు. ఉదాహరణకు, మత్స్యకారుల పడవలు, వలలు ధ్వంసమైనప్పుడు వారికి ప్రభుత్వం నుండి అందిన నష్టపరిహారం చాలా తక్కువగా ఉంది. ఒక పడవ విలువ సుమారు తొమ్మిది లక్షల నుండి పది లక్షల రూపాయల వరకు ఉంటుంది. కానీ ప్రభుత్వం కేవలం పదివేల రూపాయల నష్టపరిహారం ఇచ్చింది. ఈ విషయాన్ని జనసేన గట్టిగా ఖండించింది. పవన్ కళ్యాణ్ గారు ఈ నష్టపరిహారం సరిపోదని, మత్స్యకారులకు సరైన సాయం అందాలని డిమాండ్ చేశారు. ఆయన ఆందోళనలు, ర్యాలీల ద్వారా ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చారు. ఫలితంగా ప్రభుత్వం నష్టపరిహారాన్ని ఒక లక్ష రూపాయలకు పెంచింది. కానీ ఇది కూడా సరిపోలేదని మత్స్యకారులు భావించారు. ఇక్కడ మనం ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలి. మత్స్యకారులు కేవలం డబ్బు కోసం అడగడం లేదు. వారు తమ జీవనోపాధిని తిరిగి పొందాలని కోరుకుంటున్నారు. ఒక పడవ లేకపోతే, ఒక వల లేకపోతే వారు సముద్రంలోకి వెళ్లలేరు. సముద్రంలోకి వెళ్లకపోతే వారి కుటుంబాలు ఆకలితో అలమటిస్తాయి. ఈ విషయాన్ని జనసేన అర్థం చేసుకుంది. అందుకే వారు కేవలం తాత్కాలిక సహాయం కోసం కాక దీర్ఘకాలిక పరిష్కారాల కోసం పోరాడారు. జనసేన యొక్క ఈ పోరాటం కేవలం తిత్లీ తుఫానుతోనే ఆగిపోలేదు. రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో గులాబ్ తుఫాను వచ్చినప్పుడు కూడా శ్రీకాకుళం మత్స్యకారులు తీవ్రంగా నష్టపోయారు. ఆ సమయంలో ఆరుగురు మత్స్యకారులు సముద్రంలో అదృశ్యమయ్యారు. ఈ సంఘటన జనసేన దృష్టికి రాగానే వారు వెంటనే స్పందించారు. రిలీఫ్ క్యాంపులు ఏర్పాటు చేయడంతో పాటు రెస్క్యూ ఆపరేషన్స్లో పాల్గొనడానికి స్థానిక అధికారులతో కలిసి పనిచేశారు. ఇంకో ఆసక్తికరమైన విషయం ఏంటంటే, జనసేన పార్టీ శ్రీకాకుళంలో మత్స్యకార సమస్యలను ఒక సామాజిక బాధ్యతగా తీసుకుంది. ఉదాహరణకు, రెండు వేల ఇరవై సంవత్సరంలో కరోనా సమయంలో గుజరాత్లో చిక్కుకుపోయిన శ్రీకాకుళం మత్స్యకారుల గురించి పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేక ట్వీట్ చేశారు. ఆయన ప్రభుత్వాన్ని వారిని ఆదుకోవాలని కోరారు. ఈ ఘటన చూస్తే జనసేన యొక్క నిబద్ధత స్పష్టంగా తెలుస్తుంది. ఇప్పుడు మనం ఒక విషయాన్ని ఆలోచించాలి ఫ్రెండ్స్. జనసేన ఎందుకు ఇలాంటి సమస్యలను తీసుకుంటుంది? దీని వెనుక ఉన్న ఆలోచన ఏంటి? జనసేన పార్టీ యొక్క ప్రధాన లక్ష్యం ఏంటంటే సమాజంలోని అణగారిన వర్గాలకు న్యాయం చేయడం. వారు తమ ఏడు సిద్ధాంతాలలో ఈ విషయాన్ని స్పష్టంగా చెప్పారు. పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు చెబుతూ ఉంటారు, మా ఇజం అంటే మానవత్వం. ఈ మాటలు కేవలం నినాదాలు కాదు, జనసేన యొక్క పనితీరులో స్పష్టంగా కనిపిస్తాయి. శ్రీకాకుళం మత్స్యకారుల సమస్యలు కేవలం తుఫానుల వల్ల వచ్చినవి మాత్రమే కాదు. వారు ఎదుర్కొనే సమస్యలు బహుముఖీనమైనవి. ఉదాహరణకు, రుణాలు పొందడంలో ఇబ్బందులు, సరైన మార్కెట్ సౌకర్యాలు లేకపోవడం, ప్రభుత్వ సహాయం సరిగా అందకపోవడం, ఇలాంటి అనేక సమస్యలు వారిని వేధిస్తాయి. జనసేన ఈ సమస్యలన్నింటినీ ఒక్కొక్కటిగా తీసుకుని పరిష్కరించడానికి ప్రయత్నిస్తోంది. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో జనసేన శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలలో ఒక రాజకీయ శక్తిగా ఉద్భవించింది. పాలకొండ, నెల్లిమర్ల నియోజకవర్గాలలో వారు విజయం సాధించారు. ఇది జనసేన యొక్క పెరుగుతున్న ప్రజాదరణను చూపిస్తుంది. ఈ విజయం వెనుక ఉన్న కారణం ఏంటంటే వారు ప్రజల సమస్యలను దగ్గరగా అర్థం చేసుకుని వాటి కోసం నిజాయితీగా పోరాడటం. ఇప్పుడు మనం ఒక ఆసక్తికరమైన పాయింట్కి వస్తున్నాం. జనసేన యొక్క ఈ పోరాటాలు కేవలం శ్రీకాకుళం మత్స్యకారుల కోసం మాత్రమే కాదు.
వారు రైతుల సమస్యలు, మహిళల భద్రత, అవినీతి, పారదర్శక గవర్నెన్స్ వంటి అనేక ఇతర సమస్యలపై కూడా పోరాడుతున్నారు. ఉదాహరణకు రెండు వేల పదిహేడు సంవత్సరంలో శ్రీకాకుళం జిల్లాలోని ఉద్దానం ప్రాంతంలో కిడ్నీ వ్యాధుల సమస్యను జనసేన హైలైట్ చేసింది. పవన్ కళ్యాణ్ గారు హార్వర్డ్ యూనివర్సిటీ డాక్టర్స్తో సమావేశమై ఈ సమస్యపై పరిశోధన చేయమని కోరారు. ఫలితంగా ఉద్దానం ప్రాంతంలో డయాలసిస్ సెంటర్ ఏర్పాటైంది. ఇలాంటి ఉదాహరణలు చూస్తే జనసేన యొక్క నిబద్ధత, వారి సామాజిక బాధ్యత స్పష్టంగా తెలుస్తుంది. వారు కేవలం రాజకీయ పార్టీగా కాక ప్రజల సమస్యలను పరిష్కరించే ఒక ఉద్యమంగా పనిచేస్తున్నారు. శ్రీకాకుళం మత్స్యకారుల కోసం వారు చేసిన పోరాటం ఒక ఉదాహరణ మాత్రమే. ఇలాంటి అనేక పోరాటాలు జనసేన ఖాతాలో ఉన్నాయి. ఇప్పుడు మనం ఈ వీడియో యొక్క కొనసాగింపులో ఒక ముఖ్యమైన పాయింట్ని టచ్ చేద్దాం. తుఫాను బాధితులకు సహాయం చేయడంలో ప్రభుత్వ లోపాలు ఏమిటి? జనసేన ఎందుకు ఈ సమస్యను ఎత్తిచూపింది? తిత్లీ తుఫాను తర్వాత ప్రభుత్వం తీసుకున్న చర్యలు సరిపోలేదని జనసేన ఆరోపించింది. ఉదాహరణకు చాలా గ్రామాలలో విద్యుత్ సరఫరా ఆరు రోజుల తర్వాత కూడా పునరుద్ధరించబడలేదు. ఈ విషయాన్ని పవన్ కళ్యాణ్ గారు ట్విట్టర్లో హైలైట్ చేశారు. ఆయన ఇలా అన్నారు, తుఫాను వచ్చి ఆరు రోజులు అయినా గ్రామాలు చీకట్లోనే ఉన్నాయి. ఇది ఎంతవరకు సరైంది? ఇంకో ఆసక్తికరమైన విషయం ఏంటంటే ప్రభుత్వం ఒక యాప్ని లాంచ్ చేసింది. దాని ద్వారా బాధితులు తమ నష్టాలను ఫోటోలు అప్లోడ్ చేసి గియో ట్యాగ్ చేయమని కోరింది. కానీ ఈ యాప్ ఉపయోగించడానికి విద్యుత్, ఇంటర్నెట్ కనెక్షన్ అవసరం. గ్రామాలలో విద్యుత్ లేనప్పుడు ఈ యాప్ ఎలా ఉపయోగించగలరు? ఈ విషయాన్ని జనసేన గట్టిగా ఎత్తిచూపింది. వారు ప్రభుత్వాన్ని ప్రశ్నించారు, మీరు బాధితులకు సాయం చేయాలని అనుకుంటే ముందు బేసిక్ సౌకర్యాలు కల్పించండి. జనసేన యొక్క ఈ పోరాటం ఒక సామాజిక ఉద్యమంగా మారింది. వారు కేవలం రాజకీయ పార్టీగా ఆగక ప్రజల కోసం, ప్రజలతో కలిసి పనిచేశారు. శ్రీకాకుళం మత్స్యకారుల సమస్యలను పరిష్కరించడానికి వారు చేసిన కృషి ఒక రాజకీయ పార్టీ ఎలా ఉండాలో, ఎలా పనిచేయాలో చూపించే ఒక ఉదాహరణ. ఇప్పుడు ఈ వీడియోని ముగించే ముందు ఒక చిన్న ఆలోచన. జనసేన యొక్క ఈ పోరాటం మనకు ఏం చెబుతోంది? ఇది మనకు చెబుతోంది, సమాజంలో మార్పు తీసుకురావాలంటే కేవలం మాటలు చాలవు, చర్యలు కావాలి. జనసేన శ్రీకాకుళం మత్స్యకారుల కోసం చేసిన పోరాటం ఒక నిజమైన నాయకత్వం ఎలా ఉండాలో, ప్రజల సమస్యలను ఎలా పరిష్కరించాలో చూపిస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తెలపండి. జనసేన గురించి మీకు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా? లేదా మరొక టాపిక్పై వీడియో చేయమని కోరుకుంటున్నారా? కామెంట్స్లో రాయండి, మేము ఖచ్చితంగా పరిగణనలోకి తీసుకుంటాం. అందరికీ thanks. మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాం. Bye bye.